మహాగణాధిపతయే నమః.
ఓకే, రండి మీరు రండి. నారాయణ గారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ, ఎంపీలు అండ్ ఆఫీసర్స్.
జయప్రకాష్ జయసూర్య ముందుకు రమ్మ, ముందుకు రావయ్యా.
జయసూర్య ముందుకురా, అటురా, అపకరా, అతను కూడా రండి. ఎమ్మెల్యేలను కూడా ఎక్కి ఉండండి.
ముందు రండి.
కొంచెం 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 వెనక్కి నువ్వు మరీ ముందుకు పోయావనుకో వీళ్ళు రారు. Okay, then can you complete within 2 months time? 2
Within 2 months to 2.5 months, whatever it may be, we will take whatever speed we can do, we will do.
maximum 2
We got our own horticulture team.
you complete it. Yeah, మంచి architect పెట్టి you complete it.
Yeah, yes.
Okay, yeah,
స్వయంభూగా వెలిసిందన్న. ఇది ఒక ఫోటో తీసుకోండి, తీసుకోండి, రండి అమ్మ.
రండి, రండి.
కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సార్ స్వయంభూగా వెలిసినారు sir.
Thank you, thank you అమ్మా, thank you Rama, thank you. ఇటు రండి, లోకల్ వాళ్ళు రండి, ఇట్రా ముగ్గురు అందరు లోకల్ వాళ్ళు రండి, ఎమ్మెల్యే, ఎంపీ, లోకల్ వాళ్ళు, వీళ్ళు పార్క్ వాళ్ళు రండి ఇక్కడికి రామ్మ.
రండి మీరు.
ఎంపీని కూడా రమ్మనండి. రండి, మీరంతా రండి. ఓకే, మీరందరూ పడుకోండి,
అట్లా.
పట్టుకో, వదిలే. నువ్వు అరగబో, నువ్వు అరగబో. ఓకే,
30 by 40లో సార్ ఒక రూమ్ ఆడ చూసారు కదా సార్, చుట్టూ గ్లాస్ కింద నుంచి పైదాకా పెట్టి వేస్తే పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు సార్. అట్లాంటిది ఒకటి యాక్చువల్గా చేయమని పెద్ద పార్కులో చేయమన్నాను సార్.
ఎట్లా?
30 feet by 40 feet minimum size అంటే 1200 స్క్వేర్ ఫీట్ వస్తుంది సార్. ఒక రూమ్ సార్, చుట్టూ టోటల్గా గ్లాస్ కింద నుంచి పైదాకా, పైన స్లాబ్, ఒక కార్నర్లో వచ్చేసి పిల్లల బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు sir.
Yeah, you can take his guidance.
తప్పకుండా అదే చూశాను, చూశాను, స్కీమ్లో ఉంది, చేద్దాం.
Yeah, take his guidance and then
అది యాక్చువల్గా green corporation అంటే చెప్పి చేసాం సార్.
చేస్తాను.
the best modern.
అయ్యా.
Okay,
మీ దగ్గర స్టార్ట్ చేశాం సార్ ఆల్రెడీ.
నమస్కారం. రండి, మీరు రండి, మీరు రండి.
ఇది ఆర్ట్, ఇది
మాకు చూస్తారు సార్, చిన్న మోడల్స్.
ఐరన్ స్క్రాప్ నుంచి తయారు చేసిన ఆర్ట్. ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం సార్.
ఇది ఎక్కడ చేశారు, ఎవరు చేశారు?
సార్, ఇక్కడ కర్నూలులోనే ఒక అతని దగ్గర చేయించాం సార్, ఫ్యాబ్రికేట్ సార్.
కర్నూలు చేయించారు.
అవును సార్. ఇది ఒక 3 lakhs వరకు కాస్ట్ అవుతుంది సార్ మనకి.
ఓకే,
ఇవన్నీ కూడా ఇక్కడ ఫ్యాబ్రికేట్ చేయించాం సార్. టైర్స్తో, వేస్ట్ టైర్స్ అన్నిటితో కూడాను టైర్ క్లైంబర్స్ అని, సోలార్ మొత్తం కూడా సోలార్ లైట్స్ ప్లాన్ చేసాం సార్ దీన్ని.
మొత్తం సోలారే పెట్టండి.
సోలార్.
ఈ టైర్స్ కూడా సార్, లోపల వర్షం పడితే మళ్ళీ డెంగ్యూ అది ఉంటుంది ఇష్యూ. అది కూడా కంప్లీట్గా అట్లా క్లోజ్ చేయమని చెప్పాను సార్.
యా యా యా, అవన్నీ they are also you guide them,
దానిలో దారి లేకుండా సార్ స్టోర్ అయితే మళ్ళీ దోమలు ఇది. Yes yes
We guide చేయండి, నేను మోడర్న్గా చేస్తాను.
they will get it done. Even మోడర్న్గా చేస్తారు.
Best park sir.
బెస్ట్ Park చేయండి.
yes
ఈ పార్కులు కూడా ఎవరెవరు చేస్తున్నారు, నారాయణ గారు ఎవరెవరు ఈ పార్కులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో అవుట్ సోర్సింగ్ కింద
Is not any one.
only function.
you make it competition also, rating every year will rate it, will announce it competition.
No no alliation, no lease sir, only functional hand over.
ఎంతమంది పిల్లలు వచ్చారు, ఏంటి, ఎంత బాగా చేశారు, what is the impact all. Okay.